ఉగ్ర కుట్రతో హైదరాబాద్ ఉలిక్కిపడింది. ఆపరేషన్ సింధూర్ తరువాత తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అవుతున్నాయి. విజయనగరంలో పేలుడు పదార్థాల్ని కొనుగోలు చేసి హైదరాబాద్ లో పేలుళ్లకు కుట్ర చేసిన ఉగ్రవాదుల ఆట కట్టించారు పోలీసులు.
పెహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద డెన్లను భారత సైనికులు నేలమట్టం చేశారు. ఈ ఆపరేషన్లో వంద మంది ఉగ్రవాదులు హతమయ్యారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యాయి. సౌదీ అరేబియా ఐసిస్ నెట్వర్క్ నుంచి ఆదేశాలు అందుకున్న సిరాజ్, సమీర్ హైదరాబాద్ వ్యాప్తంగా పేలుళ్లకు కుట్ర పన్నారు. విజయనగరానికి చెందిన సిరాజుర్ రెహమాన్, హైదరాబాద్ కు చెందిన సయ్యద్ సమీర్ కలిసి నగరంలో భారీ పేలుళ్లకు ప్లాన్ చేశారు. ఇందుకోసం సిరాజ్ విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు చేశారు. ఉగ్రవాదుల పన్నాగాన్ని పసిగట్టిన తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఉగ్రవాదుల నుంచి పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఎన్ని రోజులుగా రెక్కీ నిర్వహిస్తున్నారు, బ్లాస్ట్ కు ఫండింగ్ చేసిందెవరు, ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారు అన్న విషయాలపై ఆరా తీస్తున్నారు. హైదరాబాద్ లో గతంలోనూ దిల్సుఖ్ నగర్, గోకుల్ చాట్లో పేలుళ్లు జరిగాయి. ఇప్పుడు సిరాజ్, సమీర్ పేలుళ్లకు కుట్ర పన్నారు. దీంతో ఉగ్ర కుట్రలను పోలీసులు తీవ్రంగా పరిగణించారు. పేలుళ్ల కుట్రలో ఇంకెంతమంది ఉన్నారు అన్న కోణంలో పోలీసులు, ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణ ఇంటెలిజెన్స్ విభాగం చాలా పటిష్టంగా అలర్ట్ గా ఉందన్నారు పోలీసులు.